అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా విషాదాన్ని కలిగిస్తుంది, కానీ తీయటానికి ముఖ్య ఉద్దేశం ఇందులో జాగ్రత్తలు, సూచనలు ఉన్నాయి, వాటి కోసమే తీస్తుంది. అసలు విషయానికి వస్తే మొదటి వీడియో సారాంశం ఏంటంటే, పూణేకి దగ్గరలో ఒక చిన్న ఊరు ఉంది, సయ్యద్ నగర్. అందులో ఒక పెద్ద కుటుంబం ఉంది, అన్సారీలు. ప్రతి వాళ్ళ పేరు చివరి అన్సారీనే వస్తుంది, ప్రతిసారి చెప్పక్కర్లేదు. వాళ్ళలో 16 మంది కలిసి ఒక బృందంగా ఏర్పడి, పిల్లలకి సెలవులు ఉన్నాయి కదా, వాళ్ళకి 80 కిలోమీటర్ల దూరంలో బొంబాయికి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది. బొంబాయికి పూణేకి మధ్యలో Lonavala అనే ఊరు ఉంటుంది. అక్కడికి వెళ్ళారు. అది బెస్ట్ టూరిస్ట్ స్పాట్ అనమాట అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఎందుకంటే అక్కడ ఖండాల అనే ఉపనది ప్రవహిస్తుంది, దాని మీద bhushi dam కట్టారు. అక్కడే ఒక టూరింగ్ స్పాట్ గవర్నమెంట్ అప్రూవ్డ్ ఉంది. అక్కడ చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా వెళ్ళే దారి కానీ అక్కడ స్పాట్ కానీ ఎంత బాగుంటాయో. వీళ్ళు అయితే ఆ గవర్నమెంట్ అప్రూవ్డ్ స్పాట్కి వెళ్లకుండా ఇంకా దిగువకి వెళ్ళారు ఇంకో మార్గం ద్వారా. అది ప్రోన్ ఏరియా. యాక్చువల్గా గవర్నమెంట్ హెచ్చరిక బోర్డు ఉన్నాయి అక్కడికి వెళ్ళొద్దు అని, కానీ వెళ్ళారు. నేను అనుకోవటం క్షమించాలి, టికెట్లకి కక్కుర్తిపడి ఉంటారని వెళ్ళి అందరు స్నానం చేసి వచ్చినా కూడా ఇంకా నలుగురు పిల్లలు స్నానం చేయలేదు, మేము చేస్తామని మారం చేశారు. అప్పటికి వరద వస్తుంది వద్దు అన్నా కూడా వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకి తోడుగా ఈ టూర్ మొత్తానికి ప్లాన్ చేసిన షాహిస్తా, గుర్తుపెట్టుకోండి మొదటి 3 అక్షరాలు షా, SHA, Shaista likhayat Ansari madam కూడా వెళ్ళారు. చంకలో చివరి కొడుకుని అద్నాన్ అన్సారీని పెట్టుకొని తోడుగా మగతోడుగా ఉండాలని మిగతా ఓ ముగ్గురు మగవాళ్ళు వెళ్ళారు. మొత్తం 9 మంది బృందంగా తయారయ్యారు. ఈ లోపల వరద ఉధృతి పెరిగింది. వీళ్ళు టైమ్లీ యాక్షన్, అందరు గుమిగూడి గట్టిగా పట్టుకున్నారు, అందువల్ల సేఫ్గా ఉండిపోయారు. కానీ విధి ఎంత బలీయమైందంటే అది వరద రూపంలో ఫోర్స్గా వస్తుంది. బయట ఉన్న వాళ్ళు కూడా తమ వంతు ప్రయత్నంగా ఒక పెద్ద కొమ్మని తీసుకొచ్చి వాళ్ళ మీదకి ఇసిరారు. పట్టుకోవాలంటే లింకులో నుంచి ఒకడు బయటికి రావాలి, ఆ వృత్తంలో నుంచి ఒకడు విడిపోయి బయటికి వచ్చి దాన్ని పట్టుకోవాలి. ఈ లోపలే వరద కొట్టేసింది. దాంతో ఆ ప్రయత్నం విఫలమైపోయింది. ఈ లోపల అన్సారీ మేడం గారి, మన షాహిస్తా మేడం గారికి గుర్తుపెట్టుకుని SHA Shaista madam గారికి ఈ సంవత్సరం అంతా SHA అను స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి అందులో DNA letter కూడా కలిస్తే వాళ్ళ పేర్లు వాళ్ళకి చాలా గండాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం వచ్చే ఉగాది వరకు జాగ్రత్తగా ఉండండి. ఈ షాయిస్తా మేడం గారికి కొద్దిగా కళ్ళు తిరిగినాయి. కళ్ళు తిరిగి ముందుకు తూలింది. ఆమెను పట్టుకున్న పెద్ద కూతురు అబీమా అన్సారీ కూడా పడిపోయింది. మొత్తం మొదటి కూతురు, చివరి కొడుకు ఇద్దరు ప్లస్ ఈమె, మొత్తం ముగ్గురు ఒకేసారి కొట్టుకుపోతే మిగతా ఆరుగురు అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. ఏమాత్రం కంగారు పడకుండా వాళ్ళు వాళ్ళు వాటేసుకుని గట్టిగా వాళ్ళని రక్షించుకున్నారు సేఫ్టీగా. అద్భుతమైన నిర్ణయం. కానీ ఈ లోపల ఇప్పుడు ఖండాల నది తన ఉగ్ర రూపాన్ని చూపించింది. ట్విన్ సిస్టర్స్ ఉన్నారు ఇందులో, మరియా అన్సారీ, ఉమేరా అన్సారీ అని. వాళ్ళు ఒకేసారి ఈ ఖండాల నది వృద్ధికి కాళ్ళకి భూమికి మధ్య ఉన్న లింక్ తెగిపోయి పడిపోయారు వెల్లికిలా. ఇక వాళ్ళని పట్టుకునే క్రమంలో మిగతా నలుగురు కూడా పడిపోయారు. అయితే మిగతా నలుగురు ఎట్టగొట్ట రక్షింపబడ్డారు, కొమ్మలు పట్టుకుని ఎట్టగొట్ట. కానీ ఈ ఐదుగురు మాత్రం కాలగర్భంలో వేశారు. అందులో పాపం ఆ పిల్లోని చూస్తుంటే మాత్రం కళ్ళు ఏమో నీళ్ళు వచ్చేసినాయి. ఇంకొక నెలలో బడిలోకి వెళ్ళాల్సిన పిల్లోడు మృత్యు ఒడిలోకి వెళ్ళిపోయాడు. బిత్తర చూపులు చూస్తూ ఏం జరుగుతుందో కూడా తెలియదు పాపం.
అయితే ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఫ్రెండ్స్, ఎప్పుడైనా గవర్నమెంట్ అప్రూవ్డ్ స్థలంలోకి వెళ్తే మనకి చాలా సేఫ్టీ ఉంటుంది. అక్కడ సేఫ్టీ మెజర్స్ ఉంటారు, రెస్క్యూ టీమ్ ఉంటుంది, గజ ఈతగాళ్ళు రెడీగా ఉంటారు. టికెట్ అనేది ఒక రకమైన ఇన్సూరెన్స్ లాంటిది. లేదు మా గ్రామంలో దగ్గరే ఇది ఉంది అనుకుంటే తాడు తీసుకురండి, పెద్ద తాడు. ఇక రెండోది వీడియో విషయానికి వస్తే, చాంద్రాయణ గుట్టలో నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడో కర్ణాటకలోని కమలాపూర్ దగ్గర ఒక డ్యామ్ దగ్గర ఒక డ్యామ్గా చప్టా, చిన్న చప్టా, గ్రామానికి గ్రామానికి మధ్య ఉన్న చిన్న చప్టా దగ్గరికి వెళ్ళి మందు పార్టీ చేసుకొని అందులో ముగ్గురు దిగి స్నానం చేస్తూ నాలుగో వాడిని రెచ్చగొట్టాడు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, షాజిద్ అనేవాడిని. వాడు తాగిన మత్తులో యాయ్ నేను మాత్రం ఏం తక్కువ అని చెప్పి నడుం బిగించి ఎగిరి దూకాడు, మునిగి చనిపోయాడు. ఇది చూసి నెటిజన్లు కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఓ విపరీతమైన బ్యాడ్ కామెంట్స్ మిగతా ముగ్గురు మీద, మానవత్వం లేదు వీళ్ళకి, మునిగిపోతుంటే చూస్తున్నారు ఈత వచ్చి కూడా అని. జరిగింది ఇది కాదు ఫ్రెండ్స్, ఇది అనుభవం ప్రకారం తెలుస్తుంది. ఇందులో సూచించేది ఏంటంటే మందు చూపు అనేది ఇంపార్టెంట్. వీళ్ళందరూ కరెక్ట్గా తాగారు. ఈ షాజిద్ అనేవాడు మందు ఎక్కువ నీళ్లు తక్కువ తాగి ఉంటాడు. వాడి మొహం చూస్తే చెప్పచ్చు, అది అనుభవం ప్రకారం తెలుస్తుంది. అప్పుడేమవుతుంది, బాడీలో ప్రతి అణువు నీళ్ళని కోరుకుంటుంది. నీళ్లు చూడంగానే అందులో దూకా అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్లో అంత అనేక మంది చనిపోయారు అట్లా. ఎప్పుడైనా మందులో తగినంత ఎక్కువ నీళ్లు కలుపుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. మళ్ళీ వాడు తక్కువ నీళ్లు కలుపుకున్నాడు, ఆవురు ఆవురు అంటుంది, దాంతో రెస్పిరేషన్స్ ఫాస్ట్గా అవుతుంటాయి. దానికోసం నోరు తెరిచి గాలి పీల్చుకుంటారు. అప్పుడు నోట్లో నీళ్ళు వెళ్ళిపోయినాయి, వాడు రక్షించుకోలేరు. వాళ్ళ వాలకం చూస్తే ఇలాంటివి ఎన్నోసార్లు సాహసాలు చేశారు. ప్రతిసారి షాజిద్ అనేవాడే వీళ్ళకి అనేక విన్యాసాలు చూపించడంలో సక్సెస్ అయ్యాడు. ఇదో ఒక విన్యాసం అనుకున్నారు, మునిగి లేచి అందరి చేత శభాష్ అనిపించుకోవడం. వాళ్ళు ఇంక దగ్గరికి వచ్చి కూడా చూస్తున్నారు, ఇంక పూర్తిగా మునిగిపోయాడు, లేస్తాను అనుకుంటే లేవలేదు. కాబట్టి ఫ్రెండ్స్, చెప్పాల్సిన అసలు విషయం ఏంటంటే, షా అనే అక్షరంతో షాజిద్, షాహిద్, ఉత్తరప్రదేశ్లో గొంతులు కోసినప్పటి నుంచి చూస్తున్నాను కదా, షాజిద్దు, షాహిద్దు, షాజిదా, షాహిదా, షర్మిల ఈ పేర్లు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మీ పిల్లలు ఉంటే బయటికి వెళ్ళే ముందు ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడు వస్తావు 2 సార్లు అడగండి. మామూలుగానే ఒకసారి అడుగుతాం, 2 సార్లు అడగండి, వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయ్యింది, జాగ్రత్తల్లో ఉంటారు.
జై హింద్, జై శ్రీరామ్.